ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే ఈరోజు మన యొక్క నోటిఫికేషన్ చూసినట్టయితే ఎన్టీపీసీ రైల్వేకి సంబంధించి మరో నోటిఫికేషన్ త్వరలోనే రానుంది. అది కూడా maybe next month or November, ఈ 2 మంత్లో మనకు వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. అయితే దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి రీసెంట్గా రైల్వే బోర్డు అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అయితే పోస్ట్ వివరాలు అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. అయితే క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమో, ఇంటర్మీడియట్, డిగ్రీ ఎవరైతే పూర్తయి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే దానికి సంబంధించిన ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది ఫర్దర్గా చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్ నోటిఫికేషన్లో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం క్వాలిఫికేషన్ వైజ్గా పోస్టులు అనేది విడుదల చేయడం జరిగింది. గ్రాడ్యుయేటెడ్ అంటే డిగ్రీ కంప్లీట్ చేసిన వారు, ఎనీ డిగ్రీ అనమాట. మీ చేతిలో ఒక డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. అయితే మొత్తం పోస్టుల వివరాలు చూసినట్టయితే 5817 పోస్టులు అయితే ఉన్నాయి. వాటిని ఏ విధంగా డివైడ్ చేశారనేది చూద్దాం. స్టేషన్ మాస్టర్ కేటగిరీ సంబంధించి 615, గూడ్స్ ట్రైన్ మేనేజర్ సంబంధించి 3423, ట్రాఫిక్ అసిస్టెంట్ మెట్రో రైల్వేకి సంబంధించి 59, chief commercial and cum ticket supervisor సంబంధించి 161, జూనియర్ అకౌంటెంట్స్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించి 921, సీనియర్ క్లర్క్ అండ్ టైపిస్ట్కి సంబంధించి 638. ఈ విధంగా మొత్తం 5817 పోస్టులు అనేది ఉండడం జరిగింది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గూడ్స్ ట్రైన్ మేనేజర్ ఏదైతే ఉందో ఈ పోస్టులు అనేవి చాలా అత్యధికంగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేటెడ్ అంటే ఇంటర్ లెవెల్ అనమాట. 10th+2 అంటే 10th+2 అంటే ITI or intermediate or diploma ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే వీటిలో పోస్టులు వాటికి సంబంధించిన వేకెన్సీ తెలుసుకుందాం. మొత్తం పోస్టుల సంఖ్య చూసినట్టయితే 3058 పోస్టులు అనేది ఉండడం జరిగింది. వాటిల్లో ముఖ్యంగా ట్రైన్ క్లర్క్కి సంబంధించి 77, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్కి సంబంధించి 2424, అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి 394, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి 163, మొత్తం మీద 3058 పోస్టులు అనేది ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే పోస్టులు అనేది జోన్స్ వైజ్గా ఏ విధంగా ఉన్నాయి. ఇక్కడ జోన్స్లోని ఎన్ లెటర్తో స్టార్ట్ అయినవి నార్త్ జోన్లోకి, ఎస్ లెటర్తో స్టార్ట్ అయినవి సౌత్ జోన్లోకి, ఇంకా ఆర్డబ్ల్యూ ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఈస్ట్ జోన్లోకి, ఇంకా డబ్ల్యూ ఏదైతే ఉంటుందో అది మన యొక్క వెస్ట్ జోన్లోకి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రాపర్గా చూడండి, మనదైతే ఎస్సిఆర్ సౌత్ సెంట్రల్ డ్రైవ్, అదేవిధంగా South East Central Drive and South East region, ఈ 4 కేటగిరీలు మనకి సంబంధించినవి. అవి ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం పోస్టులు ఏ విధంగా ఉన్నాయనేది ఇక్కడ మీరు వీడియో స్టాప్ చేసి ఇక్కడ మీరు క్లియర్గా కూడా అబ్జర్వ్ చేయొచ్చు.
అదేవిధంగా ఇక్కడ మీరు గ్రాడ్యుయేషన్ లెవెల్, ఇక్కడ మీరు గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ మీద ఉన్న పోస్టులు ఏ జోన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయనేది ఒక సింపుల్గా ఇవ్వడం జరిగింది. అయితే ప్రాపర్గా నోటిఫికేషన్ అయితే ఇంకా విడుదల చేయలేదు, జస్ట్ అప్డేట్స్ మాత్రం ప్రొవైడ్ చేశారు. డెఫినెట్గా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో 100% మీ యొక్క ఫోకస్ అనేది కంటిన్యూ చేయండి. డెఫినెట్గా ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా క్రాక్ చేయొచ్చు. పోస్టులు కూడా చాలా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. మొత్తం సుమారుగా పోస్టులు అనేది 7,000 చిల్లర పోస్టులు అనేది కమింగ్ సూన్, త్వరలోనే రానున్నాయి. వచ్చే 2-3 నెలల్లో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రెడీగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కంటిన్యూస్గా మీ యొక్క ఫోకస్ అనేది కంటిన్యూ చేయండి. ఇంకా మీరైతే 100% జాబ్ అయితే కొట్టొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ అనేవి మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ కింద రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ క్లిక్ చేసినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాంతోపాటు మీకు మా అప్డేట్స్ నచ్చేటైతే మా యొక్క వీడియో కింద కామెంట్ కూడా చేయండి. Thank you for watching this video.